ఎన్నికల్లో బొక్కబోర్ల పడిన వైసీపీని చిన్నబాబు నిలబెడుతున్నారా? ఫ్యాన్ పార్టీకి నారా లోకేష్ బూస్ట్ ఇస్తున్నారా? రెడ్ బుక్ దెబ్బకు జగన్ సైన్యం ఏకమవుతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. వైసీపీ శ్రేణులను రెడ్ బుక్ ఏకం చేస్తుందట. ఇంతకు రెడ్ బుక్ ఏంటి, ఫ్యాన్ పార్టీ నేతల్ని ఏకతాటిపైకి తేవడమేంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సింది.
ఎన్నికల ప్రచార సమయంలో నారా లోకేష్ రెడ్ బుక్ తెరపైకి తెచ్చారు. టీడీపీ శ్రేణులను వేధించిన వారి పేర్లను రెడ్ బుక్లో రాసుకుని అధికారంలోకి వచ్చాక వారి పని పడతామని చెప్పారు. చెప్పిన విధంగానే అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్లో రాసుకున్న వారి పని పడుతున్నారు. ఇప్పుడిదే ఫ్యాన్ పార్టీ శ్రేణులను ఏకం చేస్తోందట. వైసీపీని ఏకతాటిపైకి తెచ్చిన ఘనత రెడ్ బుక్ they అనే టాక్ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. వైఎస్ జగన్పై కోపాన్ని, అసంతృప్తిని పారద్రోలి వైసీపీ వాళ్లందరినీ ఏకతాటిపై తీసుకొచ్చిన ఘనత మంత్రి నారా లోకేష్ తీసుకొచ్చిన రెడ్ బుక్ they అనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారాన్ని దక్కించుకున్న కూటమి కేవలం పాలనపై దృష్టి సారించి హామీల అమలు, అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించి ఉంటే వైఎస్ జగన్ ఇప్పట్లో రాజకీయంగా కోలుకునేవారు కాదట. కానీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీ కార్యకర్తలు మొదలుకుని అధినాయకుడు జగన్ వరకు ఎలా ఇబ్బంది పెట్టాలా అనే అంశంపైనే కూటమి నేతలు ఆలోచించారట. చేతిలో అధికారం ఉండడంతో కూటమి నేతలు చెలరేగిపోతున్నారట. రెడ్ బుక్ దెబ్బకు మొదట్లో వైసీపీ శ్రేణులు బెంబేలెత్తిన మాట నిజమే అట. ఎందుకంటే కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన తమ పార్టీ అసలు రాజకీయంగా బతుకుతుందా అనే అనుమానాలు వైసీపీ నేతల్లో ఉన్నాయట. కానీ కూటమి అరాచక పాలనతో ప్రభుత్వంపై వ్యతిరేకత వైసీపీకి ప్రజల్లో సానుకూలతగా మారుతూ వస్తోందట. కూటమి పాలనలో ఒకవైపు ప్రత్యర్థులపై వేధింపులు, మరోవైపు ప్రకృతి వనరుల దోపిడీ జరుగుతోందట. దీంతో కూటమి కంటే వైసీపీ నాయకులే నయమని జనం అనుకునే పరిస్థితిని చేజేతులారా తెచ్చుకున్నారట. ఎంతసేపు ప్రత్యర్థులపై ఏ కేసులు పెట్టాలి, సుదీర్ఘకాలం పాటు జైల్లోనే ఉంచేందుకు ఏం చేయాలనే ఆలోచన చేస్తున్నారట కూటమి నేతలు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కూడా ప్రత్యర్థుల గురించి చర్చ జరుపుతోందట కూటమి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తప్పులు చేసిన పెద్దలు ఇంకా బయటే తిరగడం సబబు కాదని పలువురు మంత్రులు అభిప్రాయపడ్డారట. ఏ తప్పు చేయకుండానే తెలుగుదేశం నాయకుల్ని జైలుకు పంపారని, దానికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అంటూ పట్టుబడుతున్నారట. తప్పు చేసిన వారు శిక్ష నుంచి తప్పించుకోలేరని మంత్రులతో చంద్రబాబు చెప్పారట. గత ప్రభుత్వ అవినీతి అక్రమాలపై విచారణ జరుగుతోందని, దోషుల్ని వదిలిపెట్టేది ప్రసక్తే లేదంటున్నారట. నేరం రుజువయ్యాక ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని చంద్రబాబు తేల్చి చెప్పారట. తప్పు చేసిన వారిని శిక్షించడమే తమ విధానమని కుండ బద్దలు కొట్టారట. రాష్ట్రంలో ప్రమాదకర రాజకీయాలు నడుస్తున్నాయని మంత్రులతో ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఒకప్పుడు నేరస్తుల్ని రాజకీయ నాయకులు కలవాలంటేనే భయపడేవారని, ఇప్పుడు నేరస్తులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని జగన్ ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. నేరస్తులకు తాము అండగా ఉన్నామని సందేశమిస్తూ రాజకీయాల్ని ఎటువైపు తీసుకుపోతున్నారో అర్థం కావట్లేదన్నారు. అయితే ప్రభుత్వ విమర్శలకు ఏమాత్రం భయపడకుండా జగన్ తన పర్యటనలను కొనసాగిస్తున్నారు. ప్రజల్లో పలుకుబడి పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఇచ్చిన హామీల్ని ఎలా నెరవేర్చాలి అనే దానిపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టకపోవడంతో ప్రజల్లో సానుకూలత క్రమంగా తగ్గిపోతోందట. వ్యక్తిగత కక్ష తీర్చుకోవడానికి కూటమికి అధికారం ఇచ్చినట్లయిందనే భావన ప్రజల్లో పెరుగుతూ వస్తోందట. ఈ నేపథ్యంలోనే సార్వత్రిక ఎన్నికలు వెలువడినటువంటి జూన్ నాలుగున వైసీపీ నిర్వహించిన వెన్నుపోటు దినానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చిందట. కూటమి ప్రభుత్వంపై అసంతృప్తితోనే వెన్నుపోటు దినంలో ప్రజలు భారీగా పాల్గొన్నారట. వైసీపీ నాయకులే ఆశ్చర్యపోయేంతగా కనీ విని ఎరుగని రీతిలో వెన్నుపోటు దినం ఘన విజయం సాధించిందట. ఈ సక్సెస్ కేవలం లోకేష్ రెడ్ బుక్కే దక్కుతుందని వైసీపీ నాయకులు ఆయనకు thanks కూడా చెప్తున్నారట. కేసులు పెట్టి వేధిస్తుండటంతో మొదట్లో వైసీపీ నేతలు కూడా భయపడ్డారట. చెట్టుకొకరు పుట్టుకొకరు అన్నట్టుగా ఫ్యాన్ పార్టీ నేతలు తలో దిక్కుకు పోయారట. అయితే వేధింపులు మరీ ఎక్కువ కావడంతో వాళ్లంతా ఇప్పుడు ఒక్కటవుతున్నారట. ఎన్నాళ్ళు ఈ వేధింపులకు భయపడతాం, ఎన్నాళ్ళు ఈ అణచివేతను సహిస్తామని వైసీపీ నేతలు అంటున్నారట. కలిసికట్టుగా కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధమవుతున్నారట వైసీపీ శ్రేణులు. పరస్పరం సహకరించుకుంటూ ముందుకు వెళుతున్నారట. మొత్తానికి నారా లోకేష్ రెడ్ బుక్ వైసీపీని బలోపేతం చేస్తోందనే టాక్ వినిపిస్తోంది. మరి కూటమి నేతలు ఈ పరిణామాలను గమనించి పాలనపై దృష్టి పెడతారా, లేదంటే ప్రతీకారమే ముఖ్యమని రెడ్ బుక్ నే ఫాలో అవుతారా? వేచి చూడాలి.